ఒకసారే నిన్నావు నా మాట, అంతే. కూతురు కూతురు, పెళ్ళం పెళ్ళం.
మా పాప ఎప్పటి నుండో ఒక స్విమ్మింగ్ డ్రెస్ కావాలని, స్కేటింగ్ షర్ట్ కావాలని బుర్ర తినేస్తుందండి. ఇంకా చాలా రోజులు పెట్టి అవాయిడ్ చేస్తూ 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 ఇంకా ఈ రోజు తప్పక తీసుకెళ్తాను. గత 6 నెలల నుండి అనుకుంటా అడుగుతూనే ఉంది, డబ్బులు లేవమ్మా డబ్బులు లేవమ్మా అని చెప్పుకుంటూ అలాగా వాయిదా వేసుకుంటూ వచ్చాను. లాస్ట్కి అయితే ఇంకా కొనడానికి తప్పలేదు కాబట్టి తీసుకుని వెళ్తున్నా. మా రోజుల్లో స్విమ్మింగ్లు గిమ్మింగ్లు ఇలా స్విమ్మింగ్ సూట్లు, గాగుల్స్, హెడ్ క్యాప్లు ఇలాంటివన్నీ మాకు తెలియదు. స్కూల్ సెలవు వచ్చిందా ఏటికి వెళ్ళామా, ఈత కొట్టామా, 2-3 గంటలు ఆడామా, వచ్చామా, ఇసుకల మీద ఉన్నామా, రోజు కూడా డైలీ కూడా వెళ్ళాము అంతే తప్ప ఇలాంటి స్పెషల్ కాస్ట్యూమ్స్, స్పెషల్ అవతారాలు ఇలాంటివి ఏమైతే మాకు తెలియదు. మరి మీరు కూడా ఎలాగా గెంతేవాళ్ళో ఆడేవాళ్ళో మీ ఏట్లలో కానీ మీ నదుల్లో కానీ మీ చెరువుల్లో కానీ మీరైతే చెప్పండి. స్కేటింగ్ షర్ట్ కూడా అడిగింది, నేనైతే ఎక్కడ తను పడిపోద్ది అనేసి నేను కొనలేదు. బట్ ఏదైనా సరే ఇప్పుడు నుండి కొంచెం కొంచెం ప్రాక్టీస్ అయితే తనకు కూడా సరదాగా ఉంటుంది కదా, కింద మీద పడుతుందిలే, ఇంక పెద్ద అయ్యాక మనం కూడా ఏం నేర్చుకోవడానికి ఉండదని సరే అని డిసైడ్ అయ్యి కొందామని వెళ్ళాను. ఏవో ఒక రెండు అయితే ఇవి కొన్నా. మరి మీలో ఎంతమంది స్కేటింగ్లు నేర్చుకున్నారో నాకు తెలియదు. మరి నేనైతే ఇప్పుడు స్కేటింగ్లు ఇలాంటివన్నీ నాకు తెలియదు. ఊర్లో ఉంటే గుడబండ్లు వదులుకోవడం, తాటి బురుకులతో బళ్ళు తిప్పుకోవడాలు తప్ప ఇలాంటి స్కేటింగ్లు ఇవన్నీ తెలియదు. వీలైతే కొబ్బరి మట్ట మీద ఎక్కువ కూర్చుంటే లాగేవాళ్ళు. ఇక ఆ రోజుల్లో ఊర్లో అది వేరే. ఇలాంటివన్నీ తెలియవు. స్విమ్మింగ్ డ్రెస్సులు, స్కేటింగ్ షర్ట్లు, అబ్బాయి ఇలాంటి కల్చర్ ఏం తెలియదు. ఇప్పుడైతే ఇప్పుడు తప్పదు, ఇంకా ఇంకా నలుగురు వేసుకుంటున్నారని. సో వీటికి ఇంకా గ్లౌజెస్ కూడా కొనాలంట సేఫ్టీ కోసం. మళ్ళీ ఎక్కడ స్కేటింగ్ చేసేటప్పుడు పడిపోద్ది అనేసి 2 హ్యాండ్స్కి 2 లెగ్స్కి కూడా గ్లౌజెస్ కావాలంట, కొంచెం సేఫ్టీ పర్పస్, ఇంకా పడినా పర్లేదు అనేసి. మళ్ళీ అవి కాకుండా ఒక హెల్మెట్ కూడా కావాలంట. సో హెల్మెట్ నార్మల్ హెల్మెట్ కంటే ఈ హెల్మెట్లో కాస్ట్ ఎక్కువ ఉన్నట్టు ఉన్నాయి మరి. సో ఇంకా మరి తప్పదు కదా, ఇంకా పిల్లల సేఫ్టీ గురించి ఆలోచించాలి కదా, ఎప్పుడు ఎక్కడ పడిపోతారో తెలియదు ఏ స్పీడ్లో వెళ్ళి. సో ఒక హెల్మెట్ కూడా ఒకటి తీసుకుందామని డిసైడ్ అయ్యి అన్నీ ఒకే కలర్ కావాలంటే ఇంకా పింకే చేశాను. చూసారా ఎలా గెంతుతుంది, మరి ఏం చేస్తాం, దాన్ని సరదా పడుతుంది, మనకేమో డబ్బులు వదులుతున్నాయి. సరేలే ఏదైనా సరే ఒకసారి కొంటే ఇంక పదిసారి కొనలేం కదా, ఉన్నది పోయినా సరే ఇంకేది చేసినా సరే ఒకేసారి కొనాలి ఇంకా. సో ఇవి ఒకే సైడ్ 4 వీల్స్ వస్తాయి, రెండు రెండు వీల్స్గా రావాలంటే ఎక్స్ట్రా కొన్ని స్క్రూస్ అయితే కొనాలంట. అందుకని మళ్ళీ ఎక్స్ట్రా స్క్రూస్ స్టడ్ ఏవో ఉంటే అవి ఒక సెట్ తీసుకుంటే వాళ్ళే బిగించి ఇచ్చారు, ఫ్రీగానే వాళ్ళైతే బిగించి ఇచ్చారు అక్కడ. అదైతే బాగానే ఉంది, ఎందుకంటే కొంచెం పడిపోకుండా ఈజీగా స్టాండ్ అవుతారు, ఎందుకంటే కొత్తలో కదా, కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తే ప్రాబ్లం లేదు, వెళ్ళిపోతారు ఈజీగా. అలాగే ముక్కులోకి నీరు వెళ్ళకుంటే ఇది ఒకటి ఏదో అడిగింది. అసలు ముక్కులోకి నీరు వెళ్ళకుంటే ఎందుకు, 2000 ముక్కు మీద పెట్టి కింద ములిగితే ఏ నీళ్ళు పోవు, అయినా సరే కావాలి కావాలని గొడవ. మరి ఇంకేం చేస్తాను, నిండా మునుగులో చలి ఎందుకనేసి ఇన్ని కొన్నాను కదా, ఇంకా అది కొనకపోవడం ఎందుకులే అనేసి ఇంకా అది కూడా కొనేసాను. ఫైనల్గా 2 అవర్స్ షాపింగ్ తర్వాత అలాగా ఇంటికి వచ్చేసాను. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత భయం మా ఆవిడ రియాక్షన్ ఎలా ఉంటుందో, సో చూద్దాం మా ఆవిడ రియాక్షన్ని. అయిపోయింది మా షాపింగ్, చూసుకో.
ఎంత ఏటి
చెప్పనా? 5000.
5000?
ఇంక 5053 రూపాయలు అయ్యింది.
సంవత్సరం అయింది నా పట్టీలు తెగిపోయి చెప్పుతుంటే ఒక్క రోజే వినిపించుకున్నావా? 5000 పెట్టి దీనికి అవసరమా?
చూసావా మమ్మీ ఏమంటుందో? ఆ? చెప్పాను అప్పటికి వద్దమ్మా తగ్గించమంటే అన్నీ కొన్నా. ఇప్పుడు మమ్మీకి ఏం సమాధానం చెప్తా? చెప్పు చెప్పు, సమాధానం చెప్పు. అలా చూస్తావు నన్ను.
ఎన్నిసార్లు చెప్పుంటాను నీకు? ఒకసారే నిన్నావు నా మాట. అంతే, కూతురు కూతురు, పెళ్ళం పెళ్ళం.
అయితే ఒక్కోసారి తప్పదు, తిట్లు తినాలి మరి, ఏటి చేస్తాం. కానివ్వండి కానివ్వండి. నీకు బాగుంది బుజ్జి, రెడీ, బాగుంది బాగుంది.
నేను కూడా స్విమ్మింగ్కి వెళ్తాను అయితే.
వెళ్ళండి వెళ్ళి స్విమ్మింగ్కి వెళ్ళు.
ఇది క్యాప్ వేసుకుంటా. క్యాప్ స్విమ్మింగ్ చెయ్యిపోయి గుద్దుతాను నీకు.